హాయ్ అండి, ఎన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బును వేస్ట్ చేశామో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఎలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మనందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన, మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. ఇలా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని కేజీల ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే ఒలిచేసుకోవచ్చు. ఒక టీ స్టైనర్ తీసుకుని, టీ స్టైనర్ జల్లెడ ఉంటుంది కదండి, ఇది బాగా షార్ప్గా రఫ్గా ఉంటుంది కాబట్టి దానిపైన ఎల్లుల్లిపాయని ఈ విధంగా గట్టిగా ఫ్రెష్ చేస్తే చాలండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎల్లుల్లిపాయ పై ఉన్నటువంటి తొక్క ఈజీగా వచ్చేస్తుంది. ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని కేజీల ఎల్లుల్లిపాయలైనా మనమే ఈజీగా ఒలిచేసుకోవచ్చండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సెకండ్ టిప్ని తెలుసుకుందాం. నిద్ర పట్టక చాలా మంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. అలానే ఎక్కువగా గురక సమస్యతో బాధపడే వాళ్ళకి కూడా ఈ టిప్ యూజ్ అవుతుంది. అలానే నోటి దుర్వాసన కూడా పోతుందండి. ఈ మూడు టిప్పులు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఒక యాలకుని కానీ రెండు కానీ తీసుకుని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకుని నైట్ పడుకునే ముందు చప్పరిస్తూ ఆ వాటర్ మింగామనుకోండి, నైట్ చక్కగా నిద్ర పడుతుంది, గురక రాదు. అందులో మనకి నోటి దుర్వాసన కూడా ఉండదండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ 3, ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని త్రాగే నీళ్లు దాన్ని నిండుగా పోసుకోవాలండి. ఇలా ఒక అర టీ స్పూన్ మెంతులు వేసేసుకోవాలి. ఒక 3 బెండకాయలు తీసుకుని ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా బెండకాయల్ని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని ఆ గ్లాస్ వాటర్లో వేసేసి ఒక నైట్ అంతా అలా ఉంచేసి ఉదయం మార్నింగ్ ఆ బెండకాయ ముక్కలు తీసేసి ఆ వాటర్ తాగుతూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి ఎంత ఎక్కువగా ఉన్నటువంటి షుగర్ అయినా కూడా చక్కగా కంట్రోల్ అయిపోతుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎందుకంటే మనం ఎక్కువ ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటాం, కానీ ఇలాంటి టిప్స్ మాత్రం అస్సలు చేయమండి. అందుకనే మనకి ఎక్కువగా ఎన్ని మెడిసిన్స్ వేసినా అది కంట్రోల్ అవ్వకపోగా ఆ ట్యాబ్లెట్స్ వేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఒక్కసారి ఇంట్లోనే ఈజీగా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. న్యాచురల్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని అటువంటి చక్కగా షుగర్ను తగ్గించుకునే అద్భుతమైన టిప్ అండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, షుగర్ కూడా చక్కగా కంట్రోల్ అయిపోతుంది. ఈ విధంగా ఒక నైట్ అంతా అలా ఉంచేసి మార్నింగు ఉదయం పరగడుపున ఈ విధంగా తీసుకుని తాగుతూ ఉంటే షుగర్ అనేది మనకి కంట్రోల్ అయిపోతుందండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ 3, ఎక్కువగా మనకి హెడేక్ ఎక్కువగా వస్తూ ఉంటుంది కదండి, చిన్న పెద్ద వయసు. ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఎక్కువగా టెన్షన్స్ వల్ల కూడా మనకి ఎక్కువగా హెడేక్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. చిన్న రోల్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, చిన్న రోల్ని బ్యాక్ సైడ్ ఈ విధంగా తిప్పేసి చిన్ని అంటే కొన్ని పాల పోసుకొని ఈ విధంగా ఎల్లుల్లిపాయ పై తొక్క తీసేసి ఇలా రుద్దుతూ ఉంటే ఆ వచ్చినటువంటి ఆ గుజ్జును మన నుదుటి పైన తలపైన మీకు ఎక్కడైతే హెడేక్ తలనొప్పి ఎక్కువగా ఉందో ఆ ప్లేస్లో ఈ విధంగా ఆ లిక్విడ్ని అప్లై చేసామనుకోండి, చక్కగా ఒక 1 అవర్ లోపలనే తగ్గిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం కాఫీ పెట్టుకునేటప్పుడు కాఫీ పౌడర్ కొంచెం ఎక్కువ అవుతుందని ఇలా ప్యాకెట్లోనే ఉంచేస్తూ ఉంటాం కదండి. ఆ ప్యాకెట్లో అది గాలాడి లోపల గడ్డ కట్టేసి కాఫీ పౌడర్ అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా లేకుండా ఉండాలి అంటే ఇలా కాఫీ పౌడర్లో కొద్దిగా పంచదార వేసేసి ఇలా ప్యాకెట్ని అయితే ఫోల్డింగ్ చేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ఎందుకంటే మనం మామూలుగా అలానే ఉంచేసామనుకోండి, గాలాడి అది పాడవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా కాఫీ పౌడర్లో కొంచెం పంచదార వేసేసి ఫోల్డింగ్ చేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే మరుసటి రోజైనా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పంచదారకి మనకి ఎక్కువగా చీమలు వచ్చేస్తూ ఉంటాయి కదండి. చీమలు రాకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఒక ఎల్లుల్లి రెబ్బని తీసుకుని దానిలో వేసేసి 2-3 లవంగాలను తీసుకుని ఆ పంచదారలో పెట్టేసుకున్నాం అనుకోండి, వీటి ఘాటు స్మెల్కి చీమలు రాకుండా ఉంటాయి. అలానే గడ్డలు లేకుండా చెమ్మ లేకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి పంచదార. చీమలు కూడా ఎక్కకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఆడవాళ్ళం అయితే ఎక్కువగా పీరియడ్స్ పోస్ట్పోన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎక్కువగా మనం ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటాం. ట్యాబ్లెట్స్ వల్ల మనకి ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. దానివల్ల లేనిపోయిన ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కోవాలి. అటువంటి ఇబ్బంది లేకుండా మనకి ఈ విధంగా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీకు జర్నీలు చేయాలన్నా లేదంటే పూజలు చేసుకోవాలన్నా కూడా పోస్ట్పోన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ట్యాబ్లెట్స్ యూజ్ చేయకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇలా పాలు తీసుకుని పాలల్లో ఒక హాఫ్ నిమ్మరసాన్ని అందులో పిండేసుకుని వెంటనే తాగేయాలండి. ఇలా ఉదయం సాయంత్రం ఒక 3 డేస్ కానీ 4 డేస్ కానీ ఇలా తాగుతూ ఉన్నామనుకోండి, పీరియడ్ అనేది మనకి పోస్ట్ పోన్ అవుతుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. అవి పాలు వెంటనే నిమ్మరసం పిండిన వెంటనే తాగేయాలండి, లేదంటే విరిగిపోతాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని చేసుకుందాం. కర్పూరం మనం ఎక్కువగా డబ్బాల్లో స్టోర్ చేసుకునేటప్పుడు ఎక్కువగా కరిగిపోవటం కానీ లేదంటే పాడవటం కానీ జరుగుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా డబ్బాలు స్టోర్ చేసుకున్నప్పుడు కొన్ని రైస్ వేసేసామనుకోండి, కరిగిపోకుండా ఎక్కువ రోజులు మనకి ఆ కర్పూరం అనేది స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా దీనిలో అయితే ఒక గ్లాస్ వాటర్ తీసుకుని దానిలో కొన్ని మెంతులు తీసుకోవాలండి. మెంతులు అలానే దీనిలో కొద్దిగా మిరియాల పౌడర్ వేసేసుకొని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, కిచెన్లో ఒక మూల ఈ విధంగా పెట్టేస్తే మనం కిచెన్ ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి చిన్న చిన్న ఈగలు, నుసి పురుగులు అలానే మనకి దోమలు లాంటివి వచ్చేస్తూ ఉంటాయి. అవి అన్నీ కూడా రాకుండా ఉంటాయండి. వీటి ఘాటు స్మెల్కి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఫేస్ కానీ అలానే మెడ కింద కానీ అలానే మోచేతుల కింద కానీ ఎక్కువగా నల్లగా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ మోచేతుల కింద ఉన్నటువంటి టాన్ కానీ మెడ కింద ఉన్నటువంటి టాన్ కానీ మొత్తం కూడా పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక హాఫ్ నిమ్మబద్దను తీసుకుని దానిపైన ఈ విధంగా కొద్దిగా కాఫీ పౌడర్ వేసేసుకుని దానిపైన కొద్దిగా తేనె వేసుకోవాలండి. ఇలా తేనె కొద్దిగా షాంపూ ఈ విధంగా మొత్తం వేసేసుకుని ఇలాగ మొత్తం కూడా ఆ నిమ్మబద్దలో ఏళ్లతో ఈ విధంగా మొత్తం దానిలో దిగేటట్లుగా ఇలా అప్లై చేసిన తర్వాత ఇలా మనం ఫేస్ పైన అప్లై చేసామనుకోండి, ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, కళ్ళ కింద ఉన్నటువంటి బ్లాక్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ అన్నీ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. మనం ఎన్నో క్రీమ్స్ అని అవన్నీ ఇవన్నీ రాస్తూ ఉంటాం, కానీ ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక 1 అవర్ పాటు అలా ఉంచేసుకుని 1 అవర్ తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ అనేది మంచి గ్లోయింగ్ అయితే వస్తుందండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. పిగ్మెంటేషన్ మచ్చలు కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయి. ఇలా క్రమేణా 1 వీక్కి 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ మీకు ఎప్పుడు వీలుగుంటే అప్పుడు ఈ విధంగా చేస్తూ ఉన్నారనుకోండి, చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు మనం ఎంత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా ఒక్కోసారి పాడవుతూ కుళ్ళిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా మనం మార్కెట్ నుంచి కొమ్మలతో ఈ విధంగా కరివేపాకు తెచ్చుకున్నప్పుడు ఒక వాటర్ బాటిల్ నిండుగా వాటర్ పోసుకొని దానిలో కొమ్మలతో ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి 1 వీక్ వరకు ఉన్నా కూడా కరివేపాకు పాడవకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. ఎందుకంటే వాటర్ ఉంటాయి కాబట్టి 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇలా కరివేపాకు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. తెలుసుకుందాం. మనం ఇలా అన్నం వండుకునేటప్పుడు ఒక్కోసారి గ్యాస్ స్టవ్ మీద పెట్టేసి అనుకోకుండా మర్చిపోతూ ఉంటాము. అదంతా కూడా అడుగంటి మాడు స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా మాడు స్మెల్ రాకుండా అడుగంటినటువంటి అన్నం రైస్ పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఒక పెద్ద బౌల్ తీసుకుని దానిలో వాటర్ పోసేసి వాటర్లో ఈ విధంగా ఆ బౌల్ని పెట్టేసామనుకోండి, ఎక్కువగా మాడకుండా ఉంటుంది. అలానే మనం ఇందులో ఆనియన్స్ను ముక్కలుగా కట్ చేసుకుని రైస్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఆ రైస్ అనేది మాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది, మాడకుండా కూడా ఉంటుంది. ఆ రైస్ ఎటువంటి ఇబ్బంది లేకుండా తినేయచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం ఇడ్లీ పిండిలో కానీ దోశ పిండిలో కానీ ఒక తమలపాకును శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకుని ఆ పిండిలో పెట్టుకోవటం వల్ల మనకి పిండి అనేది పులియకుండా ఉంటుంది. మనం ఇడ్లీ కానీ దోశ కానీ పోసుకున్నప్పుడు టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మసాలాలు పట్టుకునేటప్పుడు మనం ఎక్కువగా ఇలా మిక్సీ జార్లో మనం తేమ అయితే ఉంటూ ఉంటుంది. ఎంత కాటన్ క్లాత్లో ఇలా క్లీన్ చేసి తుడిచినా కూడా తేమ అనేది ఉండిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా గ్యాస్ స్టవ్ ఆన్ చేసి గ్యాస్ స్టవ్ పైన మిక్సీ జార్ని ఈ విధంగా కొంచెం హీట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా కాదు, కొద్దిగా హీట్ చేసేసుకుని ఇలా మసాలా పట్టుకుని మసాలా పట్టుకునేటప్పుడు ఒక అర టీ స్పూను సాల్ట్ వేసేసుకున్నాం అనుకోండి, పొడి మసాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. మనకి మసాలా అనేది ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా తెలియపరచండి. ఎందుకంటే ఎలా ఉన్నాయి అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది కాబట్టి వీడియో ఎలా అనిపించినా కూడా చిన్న కమెంట్ చేయండి. సో ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.